కొంచెం అలాగేస్తే ఛాన్స్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
రా సురేష్, రా సురేష్ నుంచో. ఈరోజు యావత్ భారతదేశంలో సువర్ణ అక్షరాలతో లిఖించుకోదగ్గ రోజు. భారతదేశానికి నిజమైన స్వాతంత్రం, నిజమైన భారత పౌరులందరికీ కూడా గర్వంగా తలెత్తుకుని తిరిగే విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ నడిబొడ్డులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ సృష్టికర్త, మహనీయుడు, పూజ్యుడు, యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా ఆరాధ్య దైవుడు మరి భీమ్రావ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ 206 అడుగులు, అంటే కిందన బేస్మెంట్తో పాటు చూస్తే 206 అడుగులతో మరి ఈ యొక్క అంబేద్కర్ స్టాచ్యూ నభూతో నా భవిష్యత్తు. భారతదేశ వ్యాప్తంగా కూడా ఎక్కడా కూడా చెయ్యని విధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన అందరి ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేతృత్వంలో ఒక చారిత్రాత్మకమైన ఒక ఘట్టానికి ఈరోజు శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. మరి ప్రజలందరూ కూడా భారతదేశం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా ఇవాళ ఒక మహనీయుడి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరింప చేసుకోవడం కూడా నిజంగా పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఇంత గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయగలుగుతారు. ఇవాళ ముఖ్యమంత్రి గారి యొక్క సంకల్ప బలం, ఇవాళ ప్రజల యొక్క ఆశీర్వాదంతో, దేవుడి యొక్క దీవెనలతో ఇవాళ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరింపజేసుకోవడం దేశ నలుమూలల దగ్గర నుంచి కూడా విశేషంగా లక్షలాదిగా ప్రజలు తరలి రావాల్సిన అవసరము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్టాట్యూ ద్వారా తెలపడం కూడా జరుగుతూ ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన కోరుకున్నది ఒకటే కోరుకున్నారు, ఈ సమాజంలో కుల వివక్ష పోవాలి, ఈ సమాజంలో సమ సమాజ స్థాపన జరగాలి, ఈ సమాజంలో ప్రజలందరూ కూడా విద్య అనే ఒక పదునైన ఆయుధం ద్వారా వారి యొక్క హక్కులను సాధించుకోవాలి. ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా అగ్రవర్ణాలతో సమానంగా జీవించాలి. అది జీవించిన రోజునే భారతదేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టని మరి ఆ రోజుల్లో ఆ మహనీయుడు ఆయన యొక్క సంకల్ప బలం, ఆయన యొక్క ఆశయం, మరి ఆశయానికి తగ్గట్టుగానే ఇవాళ మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంబేద్కర్ యొక్క ఆశయంని ధ్యేయంగా పెట్టుకుని ఆయన ఇవాళ విద్యా వ్యవస్థ పైన ఒక శ్రీకారం చుడుతూ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూస్తే విద్యా వ్యవస్థలో దేశంలో 30 రాష్ట్రాలు ఉంటే అన్ని రాష్ట్రాల్లో కల్లా నంబర్ 1 రాష్ట్రం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేరళని దాటుకుని ముందుకు వెళ్ళింది. ఇది ఒక చరిత్ర. ఇవాళ విద్యా వ్యవస్థ పైన సుమారుగా 70,000 కోట్ల రూపాయలు ఇవాళ నిధులు వెచ్చించి నాడు నేడు కిందన స్కూల్స్ అన్నీ కూడా రూపాంతరం చెందుతూ ఉన్నాయి. గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలందరినీ కూడా పేదవాళ్ళు ఏదైతే చైల్డ్ లేబర్కి పంపిస్తారో అది పూర్తిగా అరికడుతూ అమ్మఒడి అనే ఒక అద్భుతమైన పథకాన్ని తీసుకుని వచ్చి అమ్మఒడి ద్వారా తల్లుల ఖాతాల్లో డబ్బులు వేయడం వలన వాళ్ళు చైల్డ్ లేబర్కి పంపించకుండా బళ్ళకి పంపించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఒక కొత్త టెక్నాలజీతో బైజూస్ యాప్ని తీసుకొచ్చి ప్రతి పిల్లలకి కూడా 8th class దాటిన పిల్లలందరికీ కూడా ఐప్యాడ్ ఇచ్చి వాళ్ళకి ఆన్లైన్ ఎడ్యుకేషన్ తీసుకొచ్చి డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా ఎడ్యుకేషన్ తీసుకొచ్చి ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇప్పుడు వేసే విత్తనాలన్నీ కూడా రేపు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము దేశంలోనే అగ్రగామిగా మరి ఉండబోతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఇవాళ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూని ఇనాగ్రేట్ చేస్తూ ఆ యొక్క ఘట్టాన్ని తిలకించడానికి వచ్చే అశేషమైన జనవాహిని అందరూ కూడా నిజంగా ఇది రెండు కళ్ళు కూడా సరిపోవు చూడటానికి. మరి ఇవాళ ప్రజలందరూ కూడా తరలి రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాజమహేంద్రవరం దగ్గర నుంచి సుమారుగా 1000కు పైనే మేమందరం కూడా తరలి వెళ్తూ ఉన్నాము. మేమందరం కూడా అక్కడికి వెళ్ళి ఆ యొక్క అద్భుతమైన ఘట్టాన్ని మరి వాచ్ చేయడానికి వెళ్తున్నాము. మరి మా కార్యకర్తలు, నాయకులు అందరం కూడా చాలా ఉత్తేజంగా, ఉత్సాహంగా ముందుకు వెళ్తున్నాం. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ప్రజలు వస్తూ ఉన్నారు. అదేవిధంగా దేశ నలుమూలల నుంచి కూడా ప్రజలు రావాల్సిన ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణకు రావాల్సిన అవసరం కూడా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ఇవాళ రాజమహేంద్రవరం నుంచి బస్సులన్నీ కూడా విశేషంగా బయలుదేరుతున్నాం. మీడియా మిత్రులందరినీ కూడా దీన్ని పూర్తి స్థాయిగా కవరేజ్ చేయాల్సిందిగా కోరుతూ మరి ఇవాళ నాకు అవకాశం వచ్చింది. నిజంగా నేను ఈ టర్మ్లో ఎంపీ కింద ఉండడము, బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్టాట్యూ ఇనాగ్రేషన్లో నేను కూడా పార్టిసిపేట్ చేయడము ఒక ప్రజాప్రతినిధిగా నిజంగా నాకు కూడా చాలా చాలా తృప్తినిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. పూర్తిగా తీసుకుని ఈరోజు మీడియా మిత్రుల ద్వారా కూడా అనౌన్స్ చేస్తూ ఉన్నాము. ఈ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని స్ఫూర్తిగా తీసుకుని క్వారీ సెంటర్లో ఒక పార్లమెంట్ భవనం నమూనాతో అంబేద్కర్ గారి యొక్క స్టాట్యూని ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కల్లా ఇనాగ్రేట్ చేయబోతా ఉన్నాము. దాని యొక్క శంకుస్థాపన కార్యక్రమం కూడా 2-3 రోజుల్లో కార్యక్రమం చేసి ఆల్రెడీ పార్లమెంట్ తాలూకా నమూనా శాండ్ స్టోన్, పార్లమెంట్ ఏ రకమైతే శాండ్ స్టోన్తో తయారు చేయబడిందో అదే శాండ్ స్టోన్తో రాజస్థాన్ నుంచి రప్పిస్తూ ఉన్నాము. దాని తర్వాత కిందన కొంత బేస్మెంట్ తయారు చేసి అది తీసుకొచ్చి అక్కడే ఫిట్ చేసే విధంగా కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాము. దానిపైన అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని నిలబెడుతూ ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ గారు అని అంటే పార్లమెంట్ వేదికగా ఆయన రాజ్యాంగాన్ని సృష్టించారు. సో ప్రతి బడుగు బలహీన వర్గాలు, దళితులు అందరికీ కూడా ఇది ఒక హక్కు, ఆయన హక్కు కల్పించారు. మరి అలాంటి హక్కు కల్పించిన ఆ మహనీయుణ్ణి మనం అందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని రానున్న రోజుల్లో ఎంతో పెద్ద ఆశయాలతో ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి అదే పార్లమెంట్ నమూనాని ఒక అద్భుతమైన నమూనా రాబోతుంది ఆ శాండ్ స్టోన్తో. నాకు తెలిసి ఈ చుట్టుపక్కల కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ అంత అద్భుతమైన పార్లమెంట్ నమూనా, దాని యొక్క స్కల్ప్టింగ్ కూడా చాలా అద్భుతంగా చక్కనుంది. ఎందుకంటే నేను చూశాను డైరెక్ట్గా. సో దాన్నే తీసుకుని వచ్చి అక్కడ పెట్టబోతున్నాం అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కల్లా దాన్ని ఇనాగ్రేట్ చేస్తాం. అన్నీ నడుస్తూ ఉంటాయి.
అంటే కంటిన్యూషన్ అయిపోతుంది. విజయవాడ నడుబొడ్డున నేడు 125 అడుగుల కాంస్య విగ్రహాల ఆవిష్కరణకి భారీ ఎత్తున గోదావరి జిల్లాలో పరిస్థితి ప్రధానంగా ఉంది.
వస్తాను.
రాజమహేంద్రవరం నుంచి నాగార్జున భరత్ ఆధ్వర్యంలో భారీ కార్యకర్తలు ప్రస్తుతం మార్కెట్ భాస్కర్ మాట్లాడుతున్నారు. సార్ చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భరతన్న నాయకత్వం, భరతన్న నాయకత్వం, భరతన్న నాయకత్వం, భరతన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఫిలప్ చేయకపోతే ఎట్లాగబ్బా, నువ్వు ఖాళీ పెట్టుకుని ఫిలప్ చేసుకోవాలిగా.
నమస్తే. బయలుదేరమను, వెళ్ళిపోమను. రాజేషా, ఎంత సీటింగ్ ఇది? బయలుదేరు.
నాయకత్వం, ఏ భారతీయ నాయకత్వం, ఏ భారతీయ నాయకత్వం.
దా. నమస్తే, కూర్చోండి అమ్మా, ప్లీజ్. దామా.